Right, next.
Sir, ఆరోపణ వచ్చిన 3 రోజుల వరకు ఎందుకు స్పందించలేదు సార్?
ఆరోపణలు వచ్చిన తర్వాత ఆధార ముందు ఫస్ట్ ఏం జరిగిందనేది నాకే తెలీదు, నాకు సంబంధం లేనటువంటి విషయం నాకన్నా ముందు మీకే తెలిసింది ఏం జరిగిందని అనేది. ఆ తర్వాత అర్థం చేసుకొని ఆధారాలు సేకరించి దాని మీద రియాక్ట్ అయ్యేదానికి 3 రోజులు పట్టింది. 3 రోజులు కాకుంటే 4 రోజులు పట్టొచ్చు. ఎవరయ్యా తమరు, ఏ ఏ ఏ ఏ ఛానల్ నుంచి? కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్? మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? 2016లోనే ఆమెను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద. దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవకాశం రాలేదు, కలలేదు సార్.
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేవు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
లే, ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసాం? నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక 2 సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్? ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే,
అది కాదు, మీరు ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా అని.
అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా. కానీ నెక్స్ట్
సార్, ఒక్క విషయం సార్. మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేయడానికి ఏమైనా ఇటువంటి వార్తలు రాస్తారని మీరు ఏమైనా?
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజానిజాలు ఏందనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్, ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఇసుక కబ్జాలు ఉన్నాయా?
వాడెవడో నాకు వంశీ అననే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు సార్, ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్, చిన్న విషయం సార్.
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్, ఎంపీ గారు రాజు సార్.
సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాన్ని వంశీ గారు చేసిన తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు వచ్చాయి కాబట్టి అది మాత్రమే మహా న్యూస్ చూపించింది తప్ప ఇందులో మాకేం
ఒరే ఉదయ్, నిన్ను నేను గే అంటాను, నువ్వేమంటావురా చెప్పు. నేను ఆరోపణ చేశాను నీ మీద.
ఇప్పుడు ఆరోపణ చేశారు, నువ్వు వస్తే నాకు కొడుకున్నాడు, నా కొడుకుకి నేను డిఎన్ఏ చూపించగలను, మీరు చూపించగలరా?
నీ అవునరా, నీకే పుట్టాడనేది నమ్మకం.
అది చూపిస్తాను, డిఎన్ఏ రెడీగా ఉన్నాను సార్. మీరు రెడీగా ఉన్నారా?
అది రెడీ, అదే తీసుకురా, పోయి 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 తీసుకురాపోరా, నీ సర్టిఫికేట్ తీసుకురాపో.
మీరు రెడీగా ఉన్నారా? మీ కాల్ లిస్ట్ చూపించగలరా?
నెక్స్ట్.
సార్, మా ప్రతిష్ట అంటే మీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా.
Please subscribe Dot News.